నూరు పర్సెంట్ ఏ నిర్మాత కానీ ఏ దర్శకుడు కానీ వేరే కులాన్ని కించపరిస్తే ముందు నేను ఒప్పుకోను. ఎవరి కులం, ప్రతి ఒక్క కులం చాలా గొప్పది. నాకు కులాలే లేవు. మా ఇన్స్టిట్యూట్లో ప్రాస్పెక్ట్స్లో తీసేశాను కులాలు లేవని. తెలియని వాళ్ళు, మూర్ఖులు, ఉద్యోగాలు లేని వాళ్ళు, పని పాట లేని వాళ్ళు కొన్ని కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని కులాలకు చెప్పరు. కొన్ని కొన్ని కులాలకు ఎవరు ఎందుకు అవసరం, చైర్మన్ అవసరం ఎందుకు? పోనీ ఏం చేస్తాడు ఆ కులానికి చెప్పండి, చెప్పండి. వాడింట్లోనే వాడి బిడ్డలకు వాడి మాట వినరు. వాడు మళ్ళీ సంఘంలోకి వచ్చేసి నేను ఒక చైర్మన్ చెప్పుకుంటూ ఉంటాడు, డబ్బాలు కొట్టుకుని. చాలామంది ఉన్నారు. వాళ్ళ మాటలు విని నిజమైన కులాలు ఎవరు నమ్మద్దండి, అంత మోసం. మనందరం ఒకటే. ఇంకొక కులం లేకపోతే నేను బ్రతకలేను బ్రతకలేను నేను లేకపోతే ఇంకొకరు బ్రతకలేరు. అందరం కలిసి మెలిసి ఉండాలి. అన్ని కులాలు ఒకటే ఒకటే ఒకటే. ఇది గుర్తుపెట్టుకొని కలిసి మెలిసి ఉందాం. నిర్మాతగా ఎవరిని కించపరిచేది ఉండదు. అలాగే విష్ణుబాబు సినిమా తీస్తున్నటువంటి నిర్మాతలు కూడా చాలా మంచి వ్యక్తులు. ఇంతకుముందు చాలా మంచి సినిమాలు తీశారు. అది గొప్ప విజయాన్ని సాధిస్తుందని మనసావాచా కోరుకుంటాను. Thank you very much.